హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. నాటు పుట్టగొడుగులండి మా చేను గనంలో దొరికాయి అనేసి అయితే మా శ్రీవారు తీసుకొచ్చారు. దాదాపుగా ఒక కిలోకి పైన ఉంటాయి. ఈ సంవత్సరంలో ఇదే అన్నమాట ఎక్కువగా దొరికిండేది. ఒకటి రెండు అంతే దొరుకుతాయి. వర్షాలు లేకైతే ఇలా చిన్నగా ఉన్నాయి, కానీ వర్షాలు పడింటే చాలా పెద్దగా అయితే ఉండేవి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడి కట్ చేసి కడిగైతే పెట్టుకుందామండి. కడిగి పక్కన పెట్టి స్టవ్ వెలిగించి పెనం పెట్టి తగినంత ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ కాస్త వేడయ్యాక తగినన్ని సాసులు వేసి అవి కాస్త చిట్లిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, మసాలా స్పైసెస్ అన్నీ వేసి కాసేపు అలా వేయించుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు ఎర్రగడ్డలు అయితే వేసుకోవాలండి. ఇవి కాస్త మెత్తబడే వరకు ఆయిల్లో వేపుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న చిన్న కప్పు పచ్చిమిర్చి అయితే వేసుకొని ఈ రెండు బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమోటాలు అయితే ఒక కప్పు వేసుకుందామండి. టమోటాలు ఆయిల్లో పూర్తిగా ఓ సెవెంటీ పర్సెంట్ మగ్గిన తర్వాత కరివేపాకు అయితే వేసుకున్నాను. కరివేపాకు అయితే వాడిపోయిందండి. పచ్చి కరివేపాకు అయితే నా దగ్గర లేదు, అయిపోయింది. వీటన్నింటినీ బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి అల్లం, తెల్లగడ్డ, గసగసాలు, ఓ నాలుగు జీడిపప్పులు వేసి అయితే పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఆ పేస్ట్ని కూడా దాదాపుగా టూ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసి బాగా ఆయిల్లో అయితే వేపుకోవాలి. ఇప్పుడు పసుపు, కారం అయితే one and half table spoon వేసుకున్నానండి. అలాగే ధనియాల పొడి రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలాగైతే చూసుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి సన్నటి మంట మీద. ఎక్కువ మంట పెట్టినామంటే అడుగు పట్టేస్తుందండి. సన్నటి మంట మీద ఆయిల్ అంతా పైకి తేలి పచ్చివాసన పోయే వరకు వేపుకున్న తర్వాత శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని అయితే వేసుకోవాలండి. అదేనండి పుట్టగొడుగుల్ని. అలా ఉన్న పుట్టగొడుగులు ఎలా అయ్యాయో చూడండి. అంత శుభ్రంగా అయితే కడుక్కోవాలి. మన్ను అయితే ఎక్కువ ఉంటుందండి. ఒకటికి రెండు సార్లు నీళ్ళల్లో నానబెట్టి మరీ కడుక్కోవాలి. కట్ చేసుకునేటప్పుడు ఇలాంటి వాటితో అయితే పురుగులు ఉండవండి. పెద్దవాటితో అయితే అంటే ఎక్కువగా గొడుగుల్లాగా వచ్చేసిండే వాటిలో అయితే పురుగులు ఉంటాయి. జాగ్రత్తగా చూసుకొని అయితే వేసుకోవాలి. మసాలాల్లో అంతా బాగా కలుపుకున్న తర్వాత కాస్త గరం మసాలా, తగినంత ఉప్పు అయితే వేసి బాగా కలుపుకోవాలండి ఇంకొకసారి. మేము చిన్నప్పుడైతే హైబ్రిడ్ పుట్టగొడుగులు ఉంటాయనే తెలీదు. వానాకాలంలో సీజనల్గా దొరికే ఈ నాటు పుట్టగొడుగులు తప్పితే ఆ నాటు పుట్టగొడుగులు దొరికినప్పుడు చ పండగే అన్నమాట. పుట్టగొడుగులు దొరికాయి, పుట్టగొడుగులు దొరికాయని. సంవత్సరంలో ఒక్కసారైనా నాటు పుట్టగొడుగులు తిన్నే తినాలి. లేదు ఈ సంవత్సరం మాకు దొరకలేదు అని అని ఫీల్ అయ్యేవాళ్ళము. ఇప్పుడు తగినన్ని నీళ్ళైతే పోసి మూత అయితే పెట్టేసుకుందాము. నాకు కావాల్సిన పుట్టగొడుగులు ఉన్నాయి కాబట్టి కొన్నిమైతే నీళ్ళు పోసుకున్నాను.
ఇలా గ్రేవీ దగ్గర పడే వరకు అయితే ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా కాస్త కొత్తిమీర తరుగు వేసి బాగా కలుపుకొని ఓ ఐదు నిమిషాలు పెట్టి దించేసుకుంటే నాటు పుట్టగొడుగుల గ్రేవీ కర్రీ రెడీ అండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. Thank you for watching. Bye bye.